ఇందులోకి వెళ్ళిన తర్వాత వాటంతటవే బయటకి రాలేని విధంగా వీటిని డిజైన్ చేశారు.
టెంకాయ ఒకటి పట్టరా.
వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
చూడు మొత్తం ఆడికి వస్తుంది. నీవే కొను ఆయమనంటే
దీపం ముట్టి.
బొట్టు పెట్టుకున్నా కరా.
ఒక నీట్ వచ్చి
కాలుతుంది చెయ్యి. పాడే అది పాడే పాడే.
బంద్ చేశాడు దేవుని కాడికి పో, మీ నాయన మేస్తున్నాడు.
బియ్యం పోయమా ఊకే చేతుడా?
ఊకనే ఊకనే.
అగరబత్తులు ఇంకొకటి ఇంకొకటి కావాలా?
ఏంది మూడా?
కింద ఉన్నాయి చూడు.
మూడు
చెప్తే అయినో ఆ పసుపు ఇట్లా గాన రుద్దుకుంటే దానికి అంటుతుంది చూడు, కనిపిస్తుంది.
లోపలికి మూసుకో.
ఏ ఇలాంటి
దీపం పెద్దగా
పెద్దలకు పెట్టుకునేటప్పుడు తెలిసిన వాళ్ళు ఉంటే ఇదే సమస్యలు. అది పెట్టు ఇది పెట్టు.
టెంకాయ పట్టు. బండలైన కొడితే ఏం కాదు. బియ్యం కాడ బియ్యం కాడ బియ్యం కాడ
అగర్
అగో అగో అటు అటు
నేనే ఉంది.
పక్కకు.
ఏ పక్క?
ఈ చెమ్మ కాడ తీర్థం పట్టు. మెల్లగా. ఓయ్ నువ్వు పిల్లగాడ
అరే పర్లేదులేమ్మా, ఈ తెలిసిన వాళ్ళు ఉంటే ఇదే సమస్య. ఫుల్ ముంతాయి.
పిల్లల మళ్ళీ అతను పోయినట్టు మళ్ళీ.
మూడోసారికి వగలాల, అదే నాకు సెంటిమెంట్.
ముసలోడు పాలెం పోయినండ పోతే ముసలోడు పట్టు పట ప్లేట్ కొట్టు కొడుతున్నాడు. వాళ్ళ నాయన
ఒకటే ఉందా?
టెంకాయనా?
ఇంకా రెండు మూడు టెంకాయలు కొట్టు.
నాకు పైన ఉండే కదా టెంకాయ.
అవి ఆడబెట్టాలి, బత్తలు పెట్టాలి.
బ్రష్ చేసుకున్నావా? బ్రష్ చేసుకున్నావా? ఇదేనా? అంటే
నువ్వు ఉల్టా కూర్చున్నావు రా, ముఖం కాని రాకుండా.
ఏం కదా, పర్లేదు.
గ్లాస్ దగ్గర తీసుకురా.
అగిపెట్టేది అక్కడ.
అగ్గిపెట్టె నీళ్ళు పడుతుంది.
టాబ్లెట్లు వేసినావా?
మళ్ళీ ముందులో ఒకటి కొట్టి మళ్ళీ తర్వాత.
ఇది పంచాయతీ.
పడతలు ఉండవా లేదా?
అంతే.
చాలా రోజులు అయిందే. మేము వచ్చేటాళ్ళకి పూజ పడుతుంది.
నేను తింటాలేమ్మా.
తినరా డబ్బులు. ఆ పక్క కొట్టి ఈ పక్క కొట్టి.
అవి పూజ అయిన తర్వాత దేవుడి దగ్గర అపరిశుభ్రత ఉండకూడదు.
నాకు వాషింగ్ మెషిన్
ఏంటిది?
వాషింగ్ మెషిన్ ఉందా లోపల?
రైట్. ఇలా బ్యాక్ సైడ్ వచ్చేయండి.
అత్త అత్త అత్త, దాన్ని ఎవరో కదిలిచ్చారు. పెట్టు సరిగ్గా. సరిగ్గానే ఉందిగా.
దాన్ని బిల్ల గిట్ట ఈయనే ఉంది నా బిల్ల తెల్లది.
నాకు night pant, T shirt sponges.
అరే ఇది ఓం భూమి బుస్సు వెలిగించాలి.
ఏ
సాంబ్రాణి ఇది భలే ఉంటుంది.
ఆయన అమ్మ పిలుస్తుంది పో. ఏం కావాలా నీకు కదా? నీ అంగి ఈడుంది.
టవల్ టవల్.
కర్పూరం పెట్టు. ఇది ఈతలు ఉంది, ఈతలు ఉంది కింద.
అదేంది
అది కాదు సక్క, ఈతలు ఈతలు.
స్నానం చేస్తావారా?
ఇద్దరు
కింద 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 డోర్ అంట.
ఇదే
ఏ మామకు నీళ్ళు ఇప్పిరా.
డబ్బాలు.
అమ్మో సేమ్ మనకు మన ఫ్యామిలీలో ఆవేశం ఉందమ్మా కదా. ఏదన్నా తీసుకునేటప్పుడు వణికిపోతూ ఉంటా.
ఆతృత
దొరకవు.
ఆతృత ఆతృత కాదే, అది మనుషుల్లో ఏదో కంగారు.
ఆతృత.
క్లిక్ చేయండి, క్లిక్ చేయండి.
ఓం భీమ్ బుస్ ఇది దీని పేరు మేము అదని పెట్టుకుంటాం చిన్నప్పుడు.
Hello guys, welcome to escape the backrooms guys. అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇక లేట్ చేయకుండా గేమ్ లోకి వెళ్ళిపోతాం. మనం చాలా వరకు చూసాం. ఏంది వీళ్ళిద్దరు? ఆ? ఏందో ఏం జరుగుతుందో ఇక్కడ?
ఒరే ఉదయాన్నే పంచాయతీ పెట్టారా ఈ కొడుకులు? నిద్ర లేచేసారు, హాలిడేస్ దొరికితే టీవీ అంతేగా.
పిల్లు అర్జున్.
ఒరే చిన్నోడా రా, చెవులు వినబడతలే ఆ నుంచి పిలిస్తే కర్రె కొడక. చేతులు ముందుకు రావాలి. పద్ధతి పద్ధతి.
అక్కడ దేవుడికి మొక్కు, దేవుడికి కూడా మొక్కు.
బొట్టు పెట్టు,
సేమ్ ప్రాసెస్.
బొట్టు పెట్టు.
బొట్టు పెట్టుకో, అక్కడ బొట్టు ఉంది చూడన్నాను.
ఏ పాట పాడుతున్నా మామ తానం చేయాలి.
ఏ తొందర నాన్న.
నీళ్ళు వదులు మామ స్నానం చేయనీకే. మీ నా నాయన పిలుచుతున్నాడు తొందరగా.
మొక్కు మొక్కురా, సేమ్ కింద పడుకొని మొక్కు.
తగులుతుంది
పొజిషన్ బాగాలేదు, మంచిగా మొక్కు. పడుకో, పడుకోరా, ఇందాక పడుకోలే.
తగులుతుంది లేచేటప్పుడు జాగ్రత్త. తగి
ఓకే రైట్. చదువు మంచిగా చదువుతానని దేవుడి దగ్గర ప్రామిస్ చెయ్యి. పైనకి చెప్పు డైలాగులు
బొట్టు పెట్టుకున్నాడా అర్జున్?
వినబడతలే. దేవుడా నేను చదువు మంచిగా చదువుతా. ఏందిరా ఏదో మంత్రాలు చదువుతున్నావు, పైకి చెప్పు. దేవుడా నేను చదువు మంచిగా చదువుకుంటా, ఫస్ట్ ర్యాంక్ వస్తా అని చెప్పు.
నేను మంచిగా చదువుకుంటా. ఫస్ట్ ర్యాంక్.
కానీ కానీ టైం అయిపోతుంది.
ఇప్పుడు చెప్పు, ఇక్కడ మళ్ళీ చెప్పు. అక్కడ మా డాడీకి మొక్కి చెప్పు, తాత నేను మంచిగా చదువుకుంటా. మొక్కు, కూర్చో అట్లా మోకాల మీద కూర్చోవాలి, మోకాల మీద.
అరే శివా
చెప్పు పైకి.
తాత నేను మంచిగా చదువుకుంటా,
అయినా ఉంటాయి కదా.
ఫస్ట్ ర్యాంక్ వస్తానని చెప్పు.
ఫస్ట్ ర్యాంక్ వస్తాను.
రైట్.
తింటావానే?
మా అమ్మ వాళ్ళు కాశీ వెళ్తున్నారు. కాశీ ప్రయాణానికి చూడండి, ఇదండి రైసు, పులిహోర.
నువ్వు మొక్కుతున్నావు కలగూర కలగూర.
ఇదేంటిది కర్రీ? కలగూర, కలగూర, పులిహోర.
నువ్వు వస్తున్నావా?
నీళ్ళు గిన్నెలు వస్తుందా?
ఆహాహా, ఇది చింతపండు పులిహోరనా? చింతపండు పులిహోర భలే ఉంటుంది. నాకేమైనా చేశారా మీరే పుతం పట్టుకున్నారా?
నీకు ప్లెయిన్
వైట్ రైస్.
అయితే మీ వాళ్ళని అడగకు, వాళ్ళు నీది కాకుండా
ఆహాహా, ఇది ఫఫా? ఇది ఫఫా పచ్చడి, టమాటా పచ్చడి.
టమాటా టమాటా
ఏ కొన సంచులు ఇదో.
వాడు మొక్కొచ్చారా?
పద, నీతో కొన్ని పద ప్రామిసులు తీసుకోవాలి నేను.
బొట్టు పోయింది. తాతకంట
పద పా. మొక్కునానా? మొక్కాలి.
మొక్కినాక తీర్థం తెచ్చుకోండి.
కిందికి పడుకోవాలా? పడుకొని సాష్టాంగ నమస్కారం అంట. మొత్తం కాళ్ళు బాటను. ఏయ్ కాళ్ళు బా పడుకున్నట్టు ఇట్లా
సాష్టాంగ.
చేతుల దగ్గరకను.
అది సాష్టాంగ కాదు డాడీ, అష్టాంగ.
యా
అష్టాంగ.
సరేనా? నువ్వు పెద్ద చదువుకున్నోడు కదా అన్నీ చెప్తావు. ఆడ వచ్చేది లేచి చేతులు దగ్గర పెట్టి నాన్న మొక్కడం ఎట్ట మొక్కుతారు? నువ్వు ఎక్సర్సైజ్ చేస్తున్నావా లేకపోతే పడు మొక్కు. తాత గట్టిగా చెప్పు పైకి. తాత నేను మంచిగా చదువుకుంటా,
అత నేను అందుకే చదువుకుంటా, ఫస్ట్ ర్యాంక్ వస్తా.
ఫస్ట్ ర్యాంక్ వస్తా, ఇది నా శపథమా ఏమంటారు,
ఇది నా
ఆజ్ఞ.
ప్రామిస్. ఇది నీ మీద ఒట్టు తాత అని. లేదనుకో తాత కల్లోకి వస్తాడు. ఇక్కడ దేవుడికి కూడా మొక్కు. బొట్టు పెట్టుకున్నా, బొట్టు పెట్టు.
అదొకటి కింద పడింది.
అది ఉండని ముందు బొట్టు పెట్టుకో.
నేను ఎప్పుడో పెట్టుకున్నా డాడీ.
పెట్టుకున్నా? రైట్ రైట్ ఉన్నది. అది పసుపు ఏమోరా పెద్దోడా?
అదే
అది
టెంకాయ నీళ్ళు ఇక్కడ తెచ్చుకొని తాగి.
పెట్టుకొని దేవుడు దేవుడికి మొక్కు సేమ్.
కొంచెం మాట్లాడుకో ఎడ.
నేను పెట్టుకున్నా ఇట్లా ఇప్పుడు అనుకున్నాను.
నువ్వు పెట్టుకో ముందు పెట్టుకో నాన్న, చేతు కాదురా పా. అక్కడ పెట్టుకొని దేవుడికి మొక్కురా.
ఫస్ట్ ఏడా ఇట్లా ఎట్లా పెట్టుకుంటా డాడీ?
డైరెక్ట్ పెట్టుకో, డైరెక్ట్ పెట్టుకో, ఏం కాదు.
రెండు పెట్టుకో.
నేను చెప్తున్నా కదా. రైట్.
ఏదో డాడీ.
అరే నేను పెట్టిందాక నన్ను ఆగుతున్నావురా నువ్వు. నేను చేయి తెచ్చింది చాలు. రైట్. దా మొక్కు మొక్కు అమ్మ, మొక్కించు
ఎస్.
వంగ వంగవాడు మొక్కు అట్లనే వంగ.
మొక్కించండి. ఏయ్ మొక్కురా, ఏం చెప్తుంది నాయనమ్మ? అక్కడ దేవుడు కూడా మొక్కు. ఇక్కడ నువ్వురా దగ్గర, దేవుడు కూడా మొక్కు. ఎక్కడ మొక్కినవురా నువ్వు? ఏయ్
కరెక్టే పట్టుకో.
నోట్లో పోసుకొని పిల్లలకి
ఏమ్మా
ఎడ ఒక ఎడ.
చిన్నగా ఉన్నప్పుడు కొబ్బరి నీళ్ళు అయినా సరే ఇట్లా అనుకొని తలకనుకుంటుంటు కదా అనుకో ఇది తల.
ఇప్పుడు అనుకోకూడదంటారా? బాపనే చెప్తాడు, తలకు అనుకోకండి, ఒకవేళ కావాలంటే ఇట్లా ఫోటో చదువుకోండి అని అంటాడు.
అవునా? అంటే ఇది అది పద్ధతి కూడా కాదు, ఏదో కొబ్బరి నీళ్ళు ఇది
కొబ్బరి నీళ్ళు ఎంటుక కానీ బాబా ఒకనాడు నా ఇప్పటికైనా తీ తీర్థం కోసం ఇట్లా అనుకుంటున్నాం మరి.
అప్పుడు అంటుకుంటుంటే మనం తాగి ఏదో ఇట్లా నెత్తికి అంటుకుంటా అనుకుంటుంటే ఇది అలా అలవాటు అయిపోయింది ఇది. ఓకే, ఈరోజు పెద్దలకు పెట్టుకున్నాం మా నాన్నగారికి.
ఏమైంది నాని?
అయిపోయింది. ఓకే చూడండి సాంబ్రాణి ఎలా.
అది ఆడ పెట్టినా తాగురా పెట్టినా ఏడా కొంచెం పెట్టినా తీపి తీటమేనా
అంతే, అదేం కాదు, అవి
దేవుడు అందరినీ చల్లగా చూస్తుంది. ఓకే డాడీ బాయ్. నీవు ఇచ్చిన ఈ జీవితాన్ని సంపూర్ణం చేసుకుంటాం అందరినీ.
చేస్తున్నావా?
ఓకే అమ్మా, రైట్. మా అమ్మ తినాలంట
అంటున్నాడు.
పెట్టిన పూరి పెట్టిన.
పెట్టాం.
చాయ్ తాగుతావా?
మా నాయ నాయనకి పెట్టింది. ఏయ్ ప్రసాదం రా.
కొంచెం పెట్టుకో.
కొంచెం కొంచెం
చిన్నగా.
తీపిది
ఎయిట్.
చాయ్ తాగు.
అదే నాన్న, నాకు కూడా నోట్లో పెట్టు. ఆగదంగా అదేదో అమృతాంజలిలాగా నీ అమ్మ ఆగని. అయిపోయిందా మీది కూడా పూజ చేస్తారా మీరు? ఓకే
ఇంకొంచెం అన్నం వద్దంటే తింటావా?
ఓకే
అమ్మా పిల్లలు కూడా కర్రీ వేసుకున్నారు. చెప్పు చెప్పు.
ఓకే, మీరు కూడా వెళ్తున్నా? రెడీ అయ్యారా కాశీకి?
నేను తింటున్నా.
అందరు వెళ్తున్నారు వీళ్ళతో పాటు మా
ఆ స్వీట్ వల్లాను.
పెట్టు ఎవరికైనా, నేను కూడా తినకుండా
పిల్లలు, అమ్మ, మా ఫ్యామిలీ మొత్తము కాశీకి వెళ్తున్నారు.
తేప తేప పని తెచ్చుకొని కూర్చోండి.
జిగిసే వాళ్ళు కూడానా?
ఇప్పుడు తొమ్మిది గంటలకి తొమ్మిది గంటలకు ట్రైన్ ఉంది, కాశీకి వెళ్ళిపోతున్నారు.
తిన్నారానే? తినలే.
Okay bye.
అక్కడ తీసుకోవాలి కానీ తినేది.
పూజ అయిపోయింది అంటే కరెక్ట్ ఇదే రోజు కాశీ ప్రయాణం ప్లస్ మా ఇంట్లో పూజ. Okay bye. Okay bye చెప్పండి.
ఆ లడ్డు ఆ లడ్డు తెచ్చింది రాత్రి
బాయ్.
ఏం పేరు నీ పేరు?
లాస్ట్.
లాస్య. నీ పేరు?
దిలీప్.
జిగియా? జిగీషా? Okay bye.
ఆమె రియల్ నేమ్ జిగి పండు.